Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ Krupanidhi meshak అనే ఈ ఛానల్లో దేవుని మాటలు వింటున్న మీ అందరికీ మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామములో వందనములు తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే ఈ దినము దేవుని యొక్క వాక్యము రోమీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనములో, కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తిని పొంది విస్తారముగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకు కర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. ఆమేన్. ప్రియులారా, మనము దేవుని పరిశుద్ధాత్మ శక్తిని పొంది మనము సమస్త ఆనందంతోనూ సమాధానంతో నింపబడాలని దేవుని కోరిక. దేవుడు మిమ్మల్ని దీవించు.